అందరికీ నమస్కారం. ఈరోజు చాలా రకాల అనారోగ్య సమస్యలకి మూల కారణమైనదే నిద్రలేమి సమస్య. ఈ నిద్రలేమి సమస్య వల్ల బీపీ అప్ అండ్ డౌన్ అవటం, బ్రెయిన్ ఫంక్షన్ డ్యామేజ్ అవటం, నరాలకు సంబంధించిన రుగ్మతలు రావటం లాంటి ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు నిద్ర పోకపోవటం వల్ల వస్తాయి. నిద్ర పట్టకపోవటానికి గల కారణాలు పలు రకాలు. దాంట్లో ఎక్కువగా డ్రగ్స్ తీసుకోవటం. డ్రగ్స్ అంటే మనం వేసుకునే అల్లోపతి మందులు వాడకం కూడా ఎక్కువైతే దాన్ని డ్రగ్స్ అంటారు. అలాగే దురలవాట్లకు లోనయ్యి ఆ డోస్ సరిపోక కొంతమందికి నిద్ర పట్టకపోవచ్చు. ఇలాగే అన్నిటికంటే పెద్ద మహమ్మారి లాంటి డ్రగ్ ఒకటి ఉంది అందరి చేతిలో, అందరూ వాడే డ్రగ్ ఏంటంటే మొబైల్. రాత్రిపూట మొబైల్ని ఎక్కువ వాడటం ద్వారా నిద్రలేమి సమస్యని కొని తెచ్చుకోవటం జరుగుతుంది. దీన్ని అవాయిడ్ చేయడం కోసం ఫస్ట్ చేయాల్సింది రాత్రిపూట మొబైల్ని అవాయిడ్ చేయండి, బాగా నిద్రపడుతుంది. ఒక గ్లాస్ పాలల్లో ఒక చెంచా, ఒక టీ స్పూన్ పౌడరు అశ్వగంధ పౌడర్ను కలుపుకొని తాగడం ద్వారా మంచి నిద్ర పడుతుంది. నైట్ బుక్స్ చదవటం ద్వారా మంచి నిద్ర పడుతుంది. వీటన్నిటికంటే కూడా గొప్ప అవకాశం మన దగ్గర ఉంది ఏంటంటే ఉదయం సాయంత్రం మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేయడం ద్వారా మెదడుకు పట్టిన ఇరిటేషన్ పోతుంది, బ్రెయిన్ ఫంక్షన్ చాలా బాగుంటుంది, దానివల్ల చక్కగా నిద్రపడుతుంది. ఇంకా కొంతమంది చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే 1 నుంచి 2 నిమిషాలు శీర్షాసనం, తలకిందులుగా తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి ఒక గోడ సపోర్ట్ తీసుకుంటూ శీర్షాసనం వేయటం ద్వారా కూడా మంచి నిద్రపడుతుంది. ఇంకా మరిన్ని విషయాల కోసం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. Me THUMU RAMESH.